Hi viewers, welcome to Vanaja Nag. ఈరోజు వంకాయలతో పల్లీల కారం వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వీటిని తరుక్కుందామండి.
దీనికి కొంచెం ఉప్పు వేసి కలుపుదామండి. అప్పుడు మనకు కండ్రు పట్టకుండా ఉంటుంది, అంటే కలరు మారదు, చేదు రాకుండా ఉంటుందండి.
ఈ పల్లీలను నేను వేయిస్తున్నా అండి.
చూడండి, ఇలా తీస్తే పొట్టు వచ్చేస్తూ ఉంది. సో ఇది అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకుందాము. ఓ స్పూన్ అంత ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చినండి. ఇవన్నీ నేను వేయించుకుందాము. ఫ్లేము తక్కువ పెట్టుకుని వేయించుకోవాలండి, ఎందుకంటే ఇవి జీలకర్రను ధనియాలు మాడిపోతాయి కదండి. చూడండి, చిట్పట్లాడుతూ ఉంది బాగా. మిరపకాయలు కూడా వేగినాయి చూడండి, పెద్దగా అయినాయి, లావు అవుతున్నాయి, మనకు తెలుస్తుంది డిఫరెన్స్. చూస్తున్నారా? ఇది డ్రై రోస్టేనండి. ఇది అయిపోయింది, ఇప్పుడు తీసేస్తాను. ఈ వేయించుకున్న వాటినంతా మిక్సీ జార్లోకి వేస్తున్నాను. చల్లబడింది, మిక్సీ చేసుకుంటా. ఇప్పుడు వంకాయలు వాడ్చుకోవడానికని నూనె వేస్తున్నా అండి. ఆవాలు వేస్తున్నా, మినప్పప్పు శనగపప్పు వేస్తున్నా, కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసేసాయండి. పసుపు వేస్తున్నా. వేగిన పోపులోకి ఉల్లిగడ్డలు వేసేసుకుందాము. ఉల్లిగడ్డ కొంచెం వేగగానే మనము ఈ తరుక్కున్న వంకాయలు వేసేస్తున్నా.
ఇది సిమ్లో పెట్టుకుని మనము ఉప్పులన్నీ వేసుకోవాలండి, ఎందుకంటే అడగనంతా ఉండే పోపు అంతా మాడిపోయే ప్రమాదం ఉంటుందండి హైలో పెట్టుకుంటే. కాబట్టి సిమ్లో పెట్టుకుని ఇలా ఇది వేసి ఉప్పులన్నీ వేసి మరి మనము కలిగి పెట్టుకోవాలి. అడగ నుంచి కలిగి పెట్టుకోవాలి.
కలిపేసి
ఉప్పు వేసి కలిపి మూత పెట్టేద్దామండి. చిన్న స్పూన్తో 1.5 స్పూన్ తీసుకున్నానండి నేను.
చిన్న స్పూన్తో 1.5 స్పూన్ తీసుకున్నా అండి ఉప్పు.
మీకు తగినంత ఉప్పు వేసుకోవచ్చు. పోపు అంతా కూడా ఈ ముక్కలకు కలిసేటట్టు మనము కలియబెట్టుకోవాలండి. ఇలా ముక్కలంతా బాగా కలిపి మనము మూత ఉంచుదామండి. మూత ఉంచి కాసేపు అలా మగ్గనియాలండి బాగా. ఇలాగే 2-3 సార్లు మనము కలుపుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడు చూడండి, అప్పుడే మూత పెట్టినప్పటికీ ఇప్పటికీ చేంజెస్ కనపడతా ఉంది మీకు. ఇలా మనము తిప్పుకుంటూ మూత పెట్టుకుంటూ 2-3 సార్లు తీసి చూసినామంటే అది బాగా మగ్గుతుందండి.
ఇలా మూత ఉంచి చేసి మనము 2-3 సార్లు మూత తీసి చూసి ఇలా కలుపుతూ ఉంటే మాడకుండా ఉంటుందండి, అడగంటకుండా కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ముక్కలు మెత్తబడిపోయినాయి. మనము పల్లీలు కారం చేసుకున్నాం కదండి, దాన్ని ఇందులోకి వేసి మనం ఇప్పుడు కలుపుకోవాలండి. చూడండి, ఇలాంటి మరెన్నో వీడియోలకు గాను మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లీల పొడిని వేసేస్తున్నాను నేను ఇందులోకి. ఇది కలుపుకుని దీంట్లో కంటే ప్రతి ముక్కకు కలిసేటట్టు మనము కలుపుకోవాలండి దీన్ని బాగా. అప్పుడు అతుక్కుంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చపాతీలకు కానీ దోశకు కానీ లేకపోతే పరాటాలు, అన్నము దేంట్లోనైనా మనం తినచ్చండి ఈ కూరను. ఒట్టి కూర తింటే కూడాను చాలా మంచిదండి. అందులో పల్లీలు అంటే ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కదండి. ఇది చాలా ఆరోగ్యకరమైన ఒక రెసిపీ. సో మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసింది అయినాక మీరు బెల్ ఐకాన్ నొక్కారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఖండితంగా మీరందరూ కూడాను నా ఛానల్ను సపోర్ట్ చేస్తారని నేను భావిస్తానండి. మీరు ఏ వంకాయలైనా తీసుకోవచ్చండి. దీంట్లో పచ్చవి అవి వస్తాయి కదండి, ఇలాంటి కలరు ఏదైనా కూడా మీరు తీసుకోవచ్చు. కానీ నేత వంకాయలు అయితే బాగుంటుంది. కొత్తిమీర అంతా పైన చల్లుతున్నా అండి నేను. ముందే చల్లేసేస్తే కలిసిపోతుంది కదండి, అందుకని ఇలా నేను పైన చల్లి ఇప్పుడు కలిపేసినాను. చూడండి, నేను వేరే పాత్రలోకి మార్చేసినాను ఆ మూకుడులో నుంచి. ఇలా కూర చేసామంటే ప్రతి ఒక్కరూ కూడా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుందండి. Thanks for watching my video.